బావ అయితే ఉదయాన్నే తోటలోకి వెళ్ళి మామిడికాయలు అయితే కోసుకొచ్చాడు చూడండి. ఇప్పుడే మనకైతే ఆర్డర్ వచ్చింది నంద్యాల నుంచి సతీష్ కుమార్ తమ్ముడు ఆర్మీ. జై జవాన్ జై కిసాన్ జై రైతన్నలకు. ఆ తమ్ముడికి ఒక బాక్సు, ఇంకా జోషి హైదరాబాద్ జోషి తమ్ముడికి ఒక బాక్సు, మహేష్ తమ్ముడికి నిజామాబాద్, ముగ్గురికి వాళ్ళిద్దరికి రెండు రెండు బాక్సులు, మొత్తం 5 బాక్సులు అయితే మనకు ఆర్డర్ వచ్చింది. ఇప్పుడైతే 5 బాక్సులు పంపించాలి. బావ అయితే చూడండి సహజ సిద్ధంగా చక్కగా మామిడికాయలు కోసుకొచ్చి గడ్డలు అయితే పెడుతున్నారు ప్యాక్ చేసి. అక్కడికి వెళ్ళిన తర్వాత 3 డేస్కి పండ్లు అయిపోతాయి అన్నమాట మామిడికాయలు. ఒకసారి కాయల సైజు చూడండి, పెద్ద సైజు కాయలు అనమాట, మంచిగా నీట్గా ఉన్నాయి ఫ్రెష్గా. ఒకసారి ప్యాకింగ్ చేసే విధానం కూడా చూడండి. ఇంకా బావ కాయలు కోసుకొచ్చి ఆయనే నీట్గా గడ్డి పెట్టేసి ప్యాకింగ్ అయితే చేస్తున్నారు. మీకు ఎవరికైనా కాయలు కావాలంటే ఇంక ఇక్కడ నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్కి మెసేజ్ చేయండి. చిన్న రసాలు, చెరుకు రసాలు, కలెక్టర్ కాయలు అంటే తోతాపురి, ఈ 3 రకాల కాయలు మనకి మంచిగా నీట్గా సహజసిద్ధంగా ఉన్నాయి చెట్ల పైన. కోసుకొచ్చి మేము అప్పటికప్పుడే మీకైతే మంచిగా ప్యాక్ చేసి ఇస్తామన్నమాట. గడ్డితోనే మొత్తం ప్యాకింగ్ చేసిన తర్వాత పైన కవర్ పెట్టారనమాట గట్టిగా ఉండటానికి, రంధ్రాలు ఏమి పడకుండా. చూడండి ఒకసారి ప్యాకింగ్ అయితే ఈ విధంగా చేస్తాం మేము. మీ దగ్గరకు వచ్చే వరకు కూడా కాయలు మాదే బాధ్యత అనమాట. కార్గోకి వేసి పంపిస్తామన్నమాట నీట్గా.